Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదమూడు పద్నాలుగవ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. విక్రాంత్ పేరుతో భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ విమాన వాహక నౌకను ఏ షిప్యార్డ్ నిర్మించింది? Correct answer Cochin Shipyard Limited. భారతదేశం యొక్క మొట్టమొదటి స్వదేశీ రూపకల్పన మరియు నిర్మించిన విమాన వాహక నౌక అయిన ఐఎన్ఎస్ విక్రాంత్పై భారత రాష్ట్రపతి ఇటీవల ఒక ప్రదర్శన చూశారు. ఇండియన్ నేవీ యొక్క వార్షిప్ డిజైన్ బ్యూరోచే రూపొందించబడింది మరియు కొచిన్ షిప్యార్డ్ లిమిటెడ్ ద్వారా నిర్మించబడింది. ఇది గ్లోబల్ రీచ్తో బ్లూ వాటర్ నేవీగా భారతదేశం యొక్క స్థానాన్ని బలోపేతం చేస్తుంది. విమాన వాహక నౌకలను నిర్మించగల ఎలైట్ గ్రూప్లో యుఎస్, రష్యా, ఫ్రాన్స్, యూకే మరియు చైనాను చేర్చింది. ఓడ నలభై మూడు వేల టన్నుల స్థానభ్రంశం, పదమూడు వేల ఎనిమిది వందల తొంభై కిలోమీటర్ల ఓర్పు మరియు ఫైటర్ జెట్లు మరియు హెలికాప్టర్లతో సహా ముప్పై విమానాలకు సదుపాయాన్ని కలిగి ఉంటుంది. ఇది విమాన కార్యకలాపాల కోసం స్టోబర్ పద్ధతిని ఉపయోగిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇండియన్ రోడ్స్ కాంగ్రెస్ ఎనభై మూడవ వార్షిక సమావేశం ఎక్కడ జరిగింది? Correct answer Raipur. Indian Roads Congress ఎనభై మూడవ వార్షిక సమావేశం ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్లో జరుగుతుంది. నవంబర్ పదకొండున ముగిసే నాలుగు రోజుల కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ప్రారంభించారు. రోడ్డు నిర్మాణం మరియు భద్రతపై గడ్కరీ మూడు కొత్త మార్గదర్శకాలు మరియు మాన్యువల్ను విడుదల చేశారు. రెండు వేల మందికి పైగా నిపుణులు, శాస్త్రవేత్తలు మరియు ఇంజనీర్లు హాజరవుతున్నారు. రహదారి నిర్మాణం మరియు భద్రతపై పద్దెనిమిది పత్రాలు చర్చలో ఉన్నాయి. రహదారి మరియు వంతెనల మౌలిక సదుపాయాల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రమాణాలు మరియు మార్గదర్శకాలను నిర్దేశిస్తుంది నిర్దేశిస్తుంది. హైవే రీసెర్చ్ బోర్డు సమావేశం ప్రయోగాల సారీ అండి సమావేశం ప్రయోగశాల పరిశోధన, అధునాతన సాంకేతికత మరియు స్థిరమైన అభ్యాసాలను ఉపయోగించడంపై దృష్టి పెడుతుంది. పాల్గొనే వారిలో కేంద్ర మరియు రాష్ట్ర అధికారులు, పరిశోధకులు, ఐఐటీలు మరియు ప్రైవేట్ రంగ ప్రతినిధులు ఉన్నారు. నెక్స్ట్ వన్ చూద్దాం. బెంగళూరులో మొదటి డిజిటల్ పాపులేషన్ క్లాక్ ఎక్కడ ప్రారంభించబడింది? Correct answer Institute for Social Economic Change.
బెంగళూరు యొక్క మొట్టమొదటి digital population clock Institute for Social Economic చేంజ్లో ప్రారంభించబడింది. ఇది కర్ణాటక మరియు భారతదేశం యొక్క నిజ సమయ జనాభా అంచనాలను అందిస్తుంది. ఈ ప్రాజెక్ట్ ఐఎస్ఈసి మరియు కేంద్ర ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ సంయుక్త ప్రయత్నము. గడియారము కర్ణాటక జనాభాను ప్రతి ఒక నిమిషం పది సెకండ్లకు మరియు భారతదేశంలోని ప్రతి రెండు సెకండ్లకు అప్డేట్ చేస్తుంది. జనాభా డైనమిక్స్ గురించి అవగాహన పెంచడం మరియు పరిశోధనకు మద్దతు ఇవ్వడం దీని లక్ష్యము. భారతదేశంలోని పద్దెనిమిది పాపులేషన్ రీసెర్చ్ సెంటర్లో ఇలాంటి గడియారాలు అమర్చబడతాయి. ఉపగ్రహ కన్వెన్షన్ అధునాతన సాఫ్ట్వేర్ మరియు సాధనాలతో అమర్చబడి ఇది జనాభా అధ్యయనాలు మరియు విధాన విశ్లేషణలకు మెరుగుపరుస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. అస్త్ర హింద్ వ్యాయామం భారతదేశము మరియు ఏ దేశం మధ్య నిర్వహిస్తారు? కరెక్ట్ ఆన్సర్ భారతదేశము మరియు ఆస్ట్రేలియా. ఉమ్మడి సైనిక వ్యాయామం అస్త్ర హింద్ యొక్క మూడవ ఎడిషన్ నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున మహారాష్ట్రలోని పూణేలో ఫారిన్ ట్రైనింగ్ నోడల్ ప్రారంభమైంది. ఇది భారతదేశము మరియు ఆస్ట్రేలియా మధ్య ప్రత్యామ్నాయంగా జరిగే వార్షిక వ్యాయామం. చివరి ఎడిషన్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఆస్ట్రేలియాలో జరిగింది. భారత బృందంలో ప్రధానంగా డోగ్రా రెజిమెంట్ మరియు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుండి నూట నలభై మంది సిబ్బంది ఉన్నారు. యుఎన్ చాప్టర్ సెవెన్ కింద సెమీ అర్బన్, సెమీ ఎడారి భూభాగంలో ఉమ్మడి ఉపసాంప్రదాయ కార్యకలాపాల కోసం సైనిక సహకారం మరియు పరస్పర చర్యను మెరుగుపరచడం ఈ వ్యాయామం లక్ష్యము. నెక్స్ట్ వన్ చూద్దాం. తూర్పు సెక్టర్లో భారతదేశం నిర్వహించిన ట్రై సర్వీసెస్ సైనిక వ్యాయామం పేరు ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ పూర్వీ ప్రహార్. తూర్పు లడఖ్లో విడదీయబడిన తర్వాత భారతదేశం నవంబర్ ఎనిమిదిన పూర్వీ ప్రహార్ ట్రై సర్వీసెస్ ఎక్సర్సైజ్ని ప్రారంభించింది. పది రోజుల వ్యాయామంలో ఆర్మీ, నేవీ మరియు ఎయిర్ ఫోర్స్ పాల్గొన్నాయి. వారి పోరాట సమన్వయాన్ని హైలైట్ చేసింది. సైన్యం యూనిట్లు, ఫిరంగి దళాలు, తేలికపాటి పోరాట హెలికాప్టర్లు మరియు యుఏవీలను మోహరించింది. వైమానిక దళం ఎస్యు థర్టీ ఎంకేఐ రాఫెల్ జట్లు, నేవీ మార్కస్ కమాండ్లు కూడా పాల్గొన్నారు. ఈ కసరత్తు తూర్పు సెక్టర్లో కార్యాచరణ సంసిద్ధతను బలపరిచింది. తవాంగ్లోని యంగస్ట్ ప్రాంతంలో ట్రూప్ డీ ఎస్కలేషన్ మరియు పెట్రోలింగ్ హక్కులపై భారత్ మరియు చైనా చర్చలు కొనసాగించాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. న్యూఢిల్లీలో యాంటీ టెర్రర్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై నాలుగును ఏ ప్రభుత్వ సంస్థ నిర్వహించింది? Correct answer National investigation agency. ఉగ్రవాదపై పోరులో సమన్వయాన్ని బలోపేతం చేసేందుకు నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ న్యూఢిల్లీలో రెండు రోజుల యాంటీ టెర్రర్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై నాలుగును నిర్వహించింది. హలో ఆఫ్ గవర్నమెంట్ విధానాన్ని ప్రోత్సహించడం మరియు భవిష్యత్తు విధానాల కోసం అంతర్దృష్టులను రూపొందించడం ఈ సదస్సు లక్ష్యము. ఇది జాతీయ భద్రత మరియు తీవ్రవాద బెదిరింపులను చర్చించడానికి కార్యాచరణ దళాలు, సాంకేతికత, చట్టపరమైన మరియు ఫోరెన్సిక్ నిపుణులను ఒకచోట చేర్చింది. తీవ్రవాద వ్యతిరేకత, అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలు, అంతర్జాతీయ సహకారం మరియు తీవ్రవాద పర్యావరణ వ్యవస్థలను కూల్చివేయడం కోసం చట్టపరమైన ఫ్రేమ్వర్క్లు ప్రధాన అంశాలలో ఉన్నాయి. సీనియర్ పోలీస్ అధికారులు, కేంద్ర ఏజెన్సీ అధికారులు మరియు చట్టం, ఫోరెన్సిక్ మరియు సాంకేతిక నిపుణులు అనుభవాలు మరియు ఉత్తమ అభ్యాసాలను పంచుకోవడానికి హాజరయ్యారు. నెక్స్ట్ వన్ చూద్దాం. గ్రామీణ భారతదేశంలో స్టెమ్ విద్యను ప్రోత్సహించినందుకు రోహిణి నయ్యర్ ప్రైజ్ రెండు వేల ఇరవై నాలుగు ఎవరికి లభించింది? Correct answer Anil Pradhan. ఒడిశాకు చెందిన ఇరవై ఎనిమిది ఏళ్ల ఇంజనీర్ అనిల్ ప్రధాన్ గ్రామీణ భారతదేశంలో స్టెమ్ విద్యను ప్రోత్సహించినందుకు మూడవ రోహిణి నయ్యర్ బహుమతిని గెలుచుకున్నారు. అతను యంగ్ టింకర్ ఫౌండేషన్ను సహస్థాపించాడు మరియు గ్రామీణ విద్యార్థులకు రోబోటిక్స్ మరియు త్రీ డి ప్రింటింగ్ను తీసుకొని వచ్చే మొబైల్ ల్యాబ్ను టింకర్ ఆన్ వీల్స్ ప్రారంభించాడు. అతని పని ఒడిశా, తెలంగాణ మరియు తమిళనాడు అంతటా రెండు పాయింట్ ఐదు లక్షల మంది విద్యార్థులను ప్రభావితం చేసింది. రోహిణి నయ్యర్ ప్రైజ్ గ్రామీణ అభివృద్ధికి చేసిన కృషికి పద్నాలుగు లక్షల ప్రశంస పత్రము మరియు ట్రోఫీని కలిగి ఉంటుంది. ఇది నయ్యర్ ఫౌండేషన్ ద్వారా నలభై ఏళ్లలోపు వ్యక్తులకు ఏటా ప్రదానం చేయబడుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఫైవ్ జీ గ్రామీణ కనెక్టివిటీ కోసం మిల్లీమీటర్ వేవ్ ట్రాన్సివర్ని సారీ అండి ట్రాన్స్ రిసీవర్ని అభివృద్ధి చేయడానికి ఇటీవల ఏ రెండు సంస్థల ఒప్పందంపై సంతకం చేశాయి? Correct correct answer C dot మరియు I I T Roorkee. Centre for Development of Telematics మరియు Indian Institute of Technology Roorkee Telecom Technology Development ఫండ్కి క్రింద గ్రామీణ కనెక్టివిటీ కోసం ఫైవ్ జీ మిల్లీమీటర్ వేవ్ ట్రాన్స్సీవర్ను అభివృద్ధి చేయడానికి ఒక ఒప్పందంపై సంతకం చేశాయి. మిల్లీమీటర్ తరంగాలు తక్కువ జాప్యం మరియు తక్కువ జోక్యంతో హై స్పీడ్ వైర్లెస్ కమ్యూనికేషన్ను అనుమతిస్తాయి. ఈ ప్రాజెక్ట్ స్థానిక తయారీని ప్రోత్సహిస్తుంది, చిన్న మరియు మధ్యతర పరిశ్రమలను ప్రోత్సహిస్తుంది, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లకు ఉద్యోగ అవకాశాలను సృష్టిస్తుంది. పాలిమర్ మెంటల్ నిర్మాణాల ఉపయోగం సెమీ కండక్టర్ పరిశ్రమలపై ఆధారపడటాన్ని తగ్గిస్తుంది. చిన్న అభివృద్ధి వ్యయంతో ఇది మేధో సంపత్తి హక్కులను రూపొందించడం మరియు ఫైవ్ జీ, సిక్స్ జీ సాంకేతికత కోసం నైపుణ్యం కలిగిన వర్క్ ఫోర్స్ను రూపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. నవోత్థాన్ పథకం వార్తల్లో కనిపించింది. ఏ రాష్ట్రంలో ఆహార పంటల ఉత్పత్తిని పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది? Correct answer Kerala. కొత్త అగ్రికల్చర్ వెల్త్ అవకాశాలు, driving horticulture agri business networking పథకం కేరళలో ఆహార పంట ఉత్పత్తిని పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది భూ యాజమాన్యాన్ని బదిలీ చేయకుండా సేవాస్థాయిల ఒప్పందాల ద్వారా రైతుల సమూహాన్ని నిమగ్నం చేస్తుంది. ఈ చొరవ ఉపయోగించని భూమిని లక్ష్యంగా చేసుకుంది మరియు పంట పండ్లు, కూరగాయలలో గణనీయమైన ఉత్పత్తి డిమాండ్ అంతరాన్ని పరిష్కరిస్తుంది. కేరళ అగ్రో బిజినెస్ కంపెనీ ఈ ప్రాజెక్టును సులభతరం చేస్తుంది. వ్యవసాయం ద్వారా వచ్చే ఆదాయం పన్ను పరిధిలోకి రాకుండా ఉండేలా చూసుకుంటూ హైటెక్ వ్యవసాయంలో పెట్టుబడిని ప్రోత్సహిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. వార్తల్లో కనిపించే స్కార్ బర్లో బరో సారీ అండి స్కార్బరో షోల్ ఏ సముద్రంలో ఉంది? కరెక్ట్ ఆన్సర్ దక్షిణ చైనా సముద్రం. దక్షిణ చైనా సముద్రంలో స్కార్బరో షోల్ చుట్టూ ఉన్న చుట్టూ చైనా భౌగోళిక బేస్ లైన్లను గుర్తించింది. స్కార్బరో షోల్ అనేది త్రిభుజాకారపు పగడపు అటాల్. ఇది ఫిలిప్పీన్స్లోని లుజోన్కు పశ్చిమాన రెండు వందల ఇరవై కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది దక్షిణ చైనా సముద్రంలో అతిపెద్ద అటాల్. ఇది ఎక్కువగా అధిక ఆటుపోట్లలో మునిగిపోతుంది. ఈ ప్రాంతంలో సముద్రపు జీవులు సమృద్ధిగా ఉన్నాయి మరియు విలువైన షిప్పింగ్ వనరులు ఉన్నాయి. స్కార్బరో షోల్ పోటీలో ఉంది. చైనా మరియు ఫిలిప్పీన్స్ రెండు తమ భూభాగాన్ని క్లెయిమ్ చేస్తున్నాయి. యువాన్ రాజ్యవంశం నాటి చారిత్రక వాదనను చైనా ఉదహరించింది. ఫిలిప్పీన్స్ దాని రెండు వందల నాటికల్ మైలు ప్రత్యేక ఆర్థిక జోన్లో ఉన్నందున సామీప్యత మరియు యుఎన్సిఎల్ఓఎస్పై తన దావాను ఆధారం చేసుకుంది. చైనా రెండు వేల పన్నెండు నుండి కోస్ట్ గార్డ్ ఉనికితో షోల్ నియంత్రిస్తుంది.